భూముల రీసర్వే, అది కూడా 100 ఏళ్ల తర్వాత రీసర్వే, అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనమే అంటూ అప్పట్లో వైసీపీ హయాంలో భారీగానే ప్రకటనలు చేశారు. అలాగే రీసర్వే కూడా మొదలు పెట్టారు అనేది. కాకపోతే ఇప్పుడు ఆ రీసర్వే ద్వారా కొత్త సమస్యలు వచ్చి పడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ముందు ఇప్పుడు దాదాపు 7 లక్షల ఫిర్యాదులు వస్తే అందులో 3 లక్షలకు పైగా ఫిర్యాదులు ఈ రీసర్వే వల్ల, అది కూడా రెవెన్యూ శాఖకు సంబంధించి భూముల వ్యవహారంలోనే ఫిర్యాదులు వచ్చినాయి అనేది తాజాగా ప్రభుత్వం చెబుతున్నమాట. అంటే అప్పట్లో ఈ భూముల కొలతలు, విస్తీర్ణం, అంటే ఇక్కడ ఎక్కడికక్కడ వీళ్ళకి సరిహద్దులు కొలతలు కొలిచారు, ఎవరి విస్తీర్ణం ఎంత ఉందో చూశారు, దానికి సంబంధించి మళ్ళీ రీసర్వే చేసి వాళ్ళకి మళ్ళీ ఫ్రెష్గా పట్టా ఇస్తున్నామని చెప్పారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు. అంతా అద్భుతంగా జరుగుతోంది ఇదంతా అనుకున్నారు. కానీ పూర్తిగా నిబంధనలు విరుద్ధంగా చేశారు. కార్యక్రమం అయితే మంచిదే కానీ ఆచరణ సాధ్యంలో మాత్రం సక్సెస్ కాలేకపోయారు అంటూ తాజాగా వస్తున్న ఫిర్యాదులే ఇందుకు నిదర్శనం అంటూ ప్రభుత్వం చెప్పుకొస్తుంది. అంటే ఈ భూ సర్వే విషయంలో గనక జగన్మోహన్ రెడ్డి అప్పట్లో సక్రమంగా చేసుంటే ఇన్ని ఫిర్యాదులు వచ్చుండేవి కాదు. పారదర్శకంగా సర్వే చేయకపోవడం వల్లే ఇప్పుడు నష్టం వస్తుంది. అయితే మరి ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ ఆ రీసర్వేకే రీసర్వే చేస్తుందా? మళ్ళీ ఆ రీసర్వే చేసిన భూములు మళ్ళీ రీసర్వే చేయమంటున్నారట. మళ్ళీ చేయించాలి అనేది చాలా మందికి సరిహద్దులు తేడాలు వచ్చినాయి, కొలతలు తేడాలు వచ్చినాయి అనేది ఒక మేజర్ ఇష్యూ. ఎందుకంటే ఒకళ్ళ భూమి కొలత వేరే దాంట్లో సరిహద్దులు దాటి వేరే దాంట్లో కలిస్తే ఆ పక్కోడు ఒప్పుకోడు. అవి చాలా సివిల్ డిస్ప్యూట్స్ అనేది చాలా ఇబ్బందులుగా ఉంటాయి. ఇప్పటికే అవి చాలా పెరిగిపోయినాయి. వాటిని కంట్రోల్ చేయడానికి అనే కదా ఈ సర్వే అనేది తీసుకొచ్చారు, భూ రీసర్వే అనేది. కానీ దీనివల్ల ఏంటంటే కొత్తగా ఇబ్బందులు రావడం. ఇప్పుడు ఇదే ఒక చర్చ, మళ్ళీ అది ఈ ప్రభుత్వం ఎలా సెటరేట్ చేస్తుంది అనేది చూడాలి.